స్టార్ట్.
వినుడు వినరండి విజ్ఞానవేత్తలారా, వినుడు వినరండి విజ్ఞానవేత్తలారా, అమిత అత్యంత ప్రియమైన అనుజులారా, విమల విజ్ఞాన నిధులైన విఘ్నులారా, వందనములు శతకోటి వందనాలు. ఈరోజు శీర్షిక భగ భాగవతము. భాగవతము వాల్మీ వ్యాసుడు సంస్కృతం రాశాడు, తెలుగులో పోతన రాశాడు. పద్దెనిమిది పురాణాలు వ్యాసుడు రాస్తే అందులో అన్నిటికంటే ముఖ్యమైనది జనబాహుళ్యంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది భాగ భాగవతమే. ఎందుకంటే రామాయణము రాముని గురించి మాత్రమే చెప్తుంది, భారతము కృష్ణుని గురించి మాత్రమే చెప్తుంది. ఈ భాగవతం అటువంటి కాకుండా పది అవతారాలు దశావతారాలు అన్నిటి గురించి కూడా చెప్తుంది. కాబట్టి ఇది ప్రత్యేకమైనటువంటి విశిష్టమైన గ్రంథం అని చెప్పవచ్చు. ఆ గ్రంథం తెలుగులో రాసినటువంటి పోతన గురించి, ఆ భాగవతం గురించి కొన్ని పద్యాలు వివరిస్తాను. భాగవతం ఉన్న పద్యాలు తెలియని మనుజుడు మనుజుడే మట్టి బొమ్మ, భగవత అమృత మాధుర్యాన్ని దోలని నాలుక నాలుకే పేలికవును, పోతన్న కథలను పూర్తిగా విననట్టి వీనులు వీనులే వెదురుతూట్లు, పోతన్న మత్తుల కథనాలు కాంచని కన్నులు కన్నులే గాడిగాని, ఆంధ్ర భాషకు అందాలు అందజేసే తెలుగు భాషలో తేనియలు ఒలకబోసే, మాట మాటయు వేదాంత మర్మముంది, పదము పదమునందు పదునైన పాడి ఉంది. పోతన మత్తుల పోదిక పొందిక కవనాలు మధురాతి మధురాలు మధుర శృతులు, కలమందు కలగండ కలధేమ కల కవిరాజు కమనీయ కవితలు కలుగజేసే, కలమందు కలకండ కలదేమ కో కవిరాజు కమనీయ కవితలు కలుగజేసే, ఇహలోక పరలోక ఇంపైన సౌఖ్యాలు ఇహలోక పరలోక ఇంపైన సౌఖ్యాలు భాగవతం మునబడయవచ్చు, బొమ్మర కవితలు బహుజన ప్రియములై మాధుర్య సంబరాలు పరవలించు. నన్న నన్నమాచార్య కవితలో నాణ్యతనము, నన్నమాచార్య కవితలో నాణ్యతనము, తిక్కనాచార్య కవితలో తీయదనము, ఎర్రనాచార్య కవితలో వెలుగుదనము, పోతనామ పోతన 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 కవితలో మూడు కలిసే, పోతనాచార్య కవితలో మూడు కలిసే, సామాన్య జనులకు చక్కని కథలతో అనితర భక్తిని అందజేస, పండిత జనులకు పండితీ గరిమచే మెదడులు పదునుగా ఎదగజేస, రాముని దీవెనలు రసులై దొరికిన రమణీయ కవితలు రాసిపోస, కృష్ణుని దీవెనలు గురియంత పోసిన కమనీయ కవితలు కలుగజేస, తేట తేట తెలుగు తేనెలొలుగుచునుండు, తేట తేట తెలుగు తేనెలొలుగుచునుండు, లలిత లలితముండు లావణ్య పదములు మాట మాట ఎందు మధుర సుతలు. పోతనాచార్య పోతనార్య కవితలో నేటిమయము, పోతనాచార్య పోతనార్య కవిత నేటిమయ నేటిమయము. నరసింహ దీవెన వరముగా పొందిన, నరసింహ దీవెన వరముగా పారిన కమ్మని కవితలు చిమ్మజేస, ముక్కోటి దేవతలు ముందస్తు వరమున చక్కని భావాలు చిక్కజేస.
దుర్గమ్మ దీవునల్ దండిగా దొరికిన కవనాలు మయ్యల్లిక కమ్మునయ్య శరదాయ అశిష్టు సమకూరగల్గిన వాక్కులు వాహినై వాక్యక్య అపర వాగ్దేవి జిహ్వై ఆవహించ అచ్చ తెలుగును ఒకచోట అందజేస కఠిన సంస్కృతి ఒకచోట పిలిపి కలిపి వ్రాస భక్తి పాకమునంతనా భక్తి పాకమునంతటా బట్టి చేసే. పద పదమున అడుగడుగున అదునుగ పదునుగ గల మధురమలయ్యై జడలను చదివిన వారికి చెరుకై చెదరి చెదరని జ్ఞానపు సుధలను చర్చన్ కాదే. మందార మకరంద మాధుర్యమును నీవు బొమ్మర కవితలో పడయవచ్చు. నవనవోన్మేషమై నవనీతమును నీవు పోతన కవితలో పొందవచ్చు. వేదాల సారాన్ని వేదాంగ భావాన్ని బొమ్మర కవితలో పడయవచ్చు. పరిశుద్ధ ఉపనిషత్ పాకాన్ని శ్రావ్యంగా పోతన కవితలో పొందవచ్చు. చెరకు రసము కన్న చక్కెర కన్నను, చెరకు రసము కన్న చక్కెర కన్నను, లడ్డు కన్న తేనె జిడ్డు కన్న, పాలకోవ కన్న పాల మీగడ కన్న, వెన్న కన్న మిగుల జున్ను కన్న, మగు మనసు కన్న మలగూవ కన్నను, పాయసంబ కన్న భక్షాల కన్నను, మగు మనసు కన్న మరి మలగూవ కన్నను బొమ్మనార్య కవిత బహుళ తీపి, బొమ్మనార్య కవిత బహుళ తీపి. పై పలుకులు ఏమాత్రం నచ్చినా please like, share and subscribe.